Bye Kashi, bye
ఎక్కడికి?
bye.
ఎక్కడికి?
Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. చూస్తున్నారు కదా, ఇలా కాశ్వీకి బాయ్ చెప్పేసి మేమైతే కనుమ రోజు ఎర్లీ మార్నింగే మూవీ చూడడానికి అయితే వచ్చేసాము. కాశ్వీని అయితే తీసుకురాలేదు, ఇంకా మా డాడీ ఉంటే కాశ్వీ మ్యాక్సిమం మా డాడీ దగ్గరే ఉంటుంది. సో అందుకని మా డాడీ దగ్గర ఉంచేసి మేము మూవీ చూడడానికి అయితే వచ్చేసాము. లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, కాశ్వీ రీసెంట్ టైంలో రిలీజ్ అయిన ప్రతి సాంగ్ కూడా పాడుతుందని. ఈ సాంగ్లో హెడ్ మూవ్ చేసే స్టెప్ ఉంది కదా, అది భలే చేస్తుంది, చాలా కామెడీగా అనిపిస్తుంది. సో తనకి చూపిద్దామని ఇలా వీడియో అయితే రికార్డ్ చేశాను. అలా మూవీ చూసి వచ్చాక రిలేటివ్స్ ఇంటికి లంచ్కి అయితే ఇన్వైట్ చేశారు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి లంచ్ చేసి ఈవినింగ్ ఇలా కుతుకులూరులో మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వాళ్ళ ఇంటి దగ్గర డిన్నర్ చేసి ఇలా తీర్థానికి అయితే వచ్చాము. ఆ కుతుకులూరులో ఆంజనేయ స్వామి తీర్థం చాలా బాగా జరుగుద్ది కదా. లాస్ట్ ఇయర్ నేను కంప్లీట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఈ ఇయర్ వీడియో తీద్దామా వద్దా అన్నట్టుగా అయితే స్టార్ట్ చేసాను. అలా చిన్న చిన్నగా వీడియో క్లిప్స్ అయితే తీసాను. కాశీ అయితే ఈ ఇయర్ కార్స్ ఇవన్నీ కూడా బాగా ఎంజాయ్ చేసింది. లాస్ట్ టైం ఇంకా కొంచెం చిన్నపిల్ల కదా, సో మేమేం ఎక్కించలేదు, తను కూడా ఏం ఎక్కలేదు. ఈ ఇయర్ అన్నీ ఎక్కుతా అని అడిగితే సర్లే అని ఫస్ట్ ఇలా జంప్ చేసేది అయితే ఎక్కించాము. కాశీ తప్ప మిగతా వాళ్ళందరూ పెద్ద పిల్లలే. సో అందుకనే కాశీ అస్తమాను పడిపోతూనే ఉండేది. లెగిసి ట్రై చేసేది కానీ పడిపోయేది. సో కాసేపు చూసి చూసి వాళ్ళ డాడీ హ్యాండ్ పట్టుకుని కాసేపు అయితే ఆడుకుంది. ఈ జెయింట్ వీల్ కొలంబస్ కాలేజ్ డేస్లో స్కూల్ డేస్లో భలే ఎక్కదని ఇప్పుడు ఎందుకో తెలీదు, చాలా భయం అనిపిస్తుంది. కాశ్వి పెద్దయ్యాక ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పుడు వరకు చూసినవన్నీ కూడా నా అది ఎక్కుతా ఇది ఎక్కుతా అని వాళ్ళ డాడీని అడుగుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇలా కార్ అయితే ఎక్కించాము. ఇంట్లో రిమోట్ కంట్రోల్ కారు ఉన్నా అస్సలు ఎక్కమన్నా ఎక్కదు. అది ఒక్కసారి ఎక్కిందేమో అంతే, మళ్ళీ ఎక్కనే లేదు. అప్పటి నుంచి అలానే ఉంది. ఇక్కడ చూడండి, కారే కావాలని కూర్చుంది. అది కూడా బ్లూ కలర్ కారే కావాలంట. సో దాంట్లోనే కూర్చోబెట్టించాము. సంబరం చూసి అలా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అంటే ముక్కనుమ రోజు అన్నమాట. రామవరంలో మా పెద్దమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము లంచ్కి. సో అక్కడ కాశీ చూడండి, మా సుమ సాంగ్స్ పెడితే కాశీ ఎలా డ్యాన్స్ చేస్తుందో. రామవరంలో ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి గొల్లాలమ్మ వారి జాతర అయితే జరుగుద్ది. కాశీ పుట్టాక ఒకసారి జరిగింది, మళ్ళీ ఇది సెకండ్ టైం. ఫస్ట్ టైం జరిగినప్పుడు రావడానికి అయితే అవ్వలేదు. సో ఈసారన్నా తప్పనిసరిగా రావాలి అని మా అమ్మమ్మ పట్టు పట్టేసరికి ఇలా జాతర చూడడానికి అయితే వచ్చాము. ఫస్ట్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో లంచ్ కంప్లీట్ చేసుకుని ఇలా జాతరకి అయితే వచ్చాము.
జాతర జరిగే టైంకి నెల రోజుల ముందర అమ్మవారిని ఇలా ఊర్లోకి అయితే తీసుకొచ్చి ఇలా పాకలో అయితే ఉంచుతారు. జాతర జరిగే రోజున అమ్మవారి పాకంతా కూడా పడగొట్టేస్తారు. ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి జరిగే ఈ జాతరకి చాలా మంది జనమే వస్తారు, అస్సలు ఖాళీ ఉండదు. సో మేము ముందు రోజే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా ఆ రోజు దర్శనం చేసుకోవడం కష్టమని. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటి పైకి ఎక్కి ఎంతమంది జనం ఉన్నారో. ఈ జాతర ఇక్కడి నుంచే స్టార్ట్ అవుద్ది. ఇంక ఇక్కడ చూడండి, అమ్మవారి రథాన్ని పచ్చి పువ్వులతో ఎంత బాగా అలంకరించారో, డబ్బుల దండలతో భలే అందంగా అలంకరించారు. సో ఇక్కడ జాతర అయితే స్టార్ట్ అవుతుంది. అమ్మవారు పాకలోంచి బయటికి రాను అంటే అర్చకులు బలవంతంగా అమ్మవారిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది.
ఇలా అమ్మవారిని బయటికి తీసుకొచ్చాక పాకనైతే తీసేస్తారు. అమ్మవారు కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి పాకలోకి దూరే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇలా అమ్మవారు పాకలోకి వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళడం ఇదంతా కూడా చాలా బాగా జరుగుతుంది. అందరూ కూడా పాక చుట్టుపక్కలే ఉండి జనం అయితే
ఈ సంబరాన్ని అయితే చూస్తారు. ఇంత క్రౌడ్లో నేను వెళ్ళి వీడియో తీయడం అయితే అస్సలు కుదరదు. సో అందుకనే మా హస్బెండ్ వెళ్ళి వీడియో సైడ్ని రికార్డ్ చేసి తీసుకొచ్చారు.
ఇలా అమ్మవారిని పాకలోంచి బయటికి తీసుకొచ్చాక పాకనైతే ఒక పక్క నుంచి తీసేస్తున్నారు చూడండి. అమ్మవారు ఇలా జనంలోకి వచ్చాక పాకను మొత్తం అయితే తీసేస్తారు. ఇక్కడ చూడండి ఎంతమంది అమ్మవారిని తాకడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. ఇలా అమ్మవారు ఎదురుకి వెళ్తూ మళ్ళీ వెనక్కి వస్తూ అలా సంబరం అయితే చాలా బాగా జరుగుద్ది.
ఇక్కడ మన అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు కూడా వచ్చి అమ్మవారిని దర్శనం అయితే చేసుకుంటున్నారు.
సో ఇలా జాతర అయితే చాలా బాగా జరిగింది. జాతర మొత్తం కంప్లీట్ అయిపోయాక మేము కూడా మా ఇంటికి అయితే వచ్చేసాము.
ఈవినింగ్
ఈవినింగ్ ఇలా మా ఊర్లో పొంగల్ థీమ్ అయితే సెట్ చేశారు ఈ ఇయర్ సంక్రాంతికి. సో అదంతా కూడా మీకు కూడా చూపిద్దామని ఇలా వీడియో రికార్డ్ చేయడానికి అయితే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము. నేను, మా హస్బెండ్, మా పాప అండ్ మా చెల్లి అయితే వెళ్ళాము.
ఇదే ఫస్ట్ ఇయర్ మా ఊర్లో ఇలా పొంగల్ థీమ్ సెట్ చేయడము.
మా
అనపర్తిలో కూడా చేశారు, కానీ మా ఊర్లోది ఎక్కువ బాగుంది.
ఇక్కడ కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము.
సో
అన్నీ కూడా చాలా మంచిగా వచ్చాయి. కాశీ అయితే ఇక్కడ బావిలో బకెట్ ఉంది, సో దాంతో ఆడుతూనే ఉంది అక్కడ ఉన్నంతసేపు. ఆ పైన చెట్లకి కైట్స్ ఇవన్నీ పెట్టారు, అవి చూస్తూ నాకు కైట్ కావాలని అడుగుతానే ఉంది.
సో అలా కాశ్వీని
సో తన కాసేపు అక్కడ ఆడిపిచ్చేసాక నెక్స్ట్ నైట్కి ఇలా అనపర్తి వీర్లమ్మ వారి జాతరకి అయితే వెళ్ళాము. ఆ జాతర రోజు అయితే రాలేదు, తీర్థానికి అయితే వెళ్ళాము. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఆ రోజు ఏవో స్టేజ్ మీద ప్రోగ్రామ్స్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో మేము లైటింగ్స్ చూసుకుంటా ఆ ప్రోగ్రామ్స్ చూసుకుంటా ఎగ్జిబిషన్లోకి అయితే వెళ్ళాము. కాశ్వి అక్కడ కార్స్ అవన్నీ ఎక్కుతానంటే సో తన కోసం ఇలా ఎగ్జిబిషన్కి అయితే వచ్చాము. కాశ్విని కార్స్ ఎక్కించి కాసేపు ఆడిపించేశాక ఇంటికి రిటర్న్ అయితే వచ్చేసాము. సో మా పొంగల్ అయితే ఇలా జరిగింది. Hope you guys like this videos. Please do like, share and subscribe to my channel Kashvi's World twenty twenty one. Don't forget to press the bell icon for more updates. Bye bye. See you in next video. Thank you for watching.